Hello friends, welcome to my channel. నేను మీ అమ్ములు. రేపైతే నా బర్త్డే ఉంది, అందుకే నేను మెహందీ అయితే వేసుకున్నా. అక్క హాయ్.
హాయ్.
అయిపోయిందా ఈ చెయ్యి? ఇంకో చెయ్యికేస్తుందా? అని నువ్వేం చేస్తున్నావు? మీరేం చేస్తారు?
ఏం లే.
ఆ?
ఏం లే.
నువ్వు ఇట్లా వేసుకుంటావా? ఆ? నీకు వేయదంట అక్క. నీ బర్త్డేనా ఏమన్నా?
వేస్తుంది. అన్న బర్త్డేకి వేసుకుందిగా
అక్క బర్త్డే, అక్క బర్త్డే కాబట్టి అక్క వేసుకుంటుంది.
నేను వేసుకుంటా.
నీకు వేయదంట. వేస్తావా లక్ష్మి? వేయదంట నీకు. Welcome welcome welcome. మా కోడలు అయితే వచ్చింది ఇప్పుడే. రండే. ఎప్పుడు వెళ్ళిర్రు ఏంది ఇప్పుడు వస్తుర్రా?
ఇంకా
ఎప్పుడు వెళ్ళిర్రు ఏంది ఇప్పుడు వచ్చినా?
అన్నావా అన్నాడు.
మధ్యాహ్నం వెళ్తే ఇప్పుడు ఆవే.
అమ్మమ్మ హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
హాయ్ హాయ్. అద్దం ఉన్నావు. ఒకటింటికి 12ంటికి వెళ్ళినావు.
మమ్మీదే ఏడా? ఆహా. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్ములు బర్త్డే ఉంది. ఇదైతే 12th birthday. ఇప్పుడైతే అమ్ములు రెడీ అవుతుంది. మా బర్త్డే గర్ల్ చూడండి రెడీ అవుతుంది. టైం అవుతుందా రెడీగా? ఇక మా హనీ ఇట్లా ఇప్పుడే రెడీ అవుతుంది. ఇక హనీకైతే స్కూల్ డుమ్మ కొట్టాలని ఉంది. ఈరోజు ఎందుకు స్కూల్ పంపిస్తుందా మా మమ్మీ అనేసి అనుకుంటుంది మనసులా కదా. అవునా అని?
కాదు.
ఇంకా ఆమె హాఫ్ డే
ఆమె అయితే కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అవుతుంది. నాకైతే యూనిఫామ్ వేసి పంపిస్తుంది. అవునా?
కాదు.
సాయంత్రం వేసుకుందువు నువ్వు. సాయంత్రం డ్రెస్ తెచ్చిన కదా బర్త్డేకి సెలబ్రేషన్కి, అప్పుడు వేసుకుందువు. జుట్లు ఇప్పుకో, జుట్లు వేసుకుందువు. కమ్మలు ఇవి పెట్టుకుంటావా? వేరే ఉన్నాయా? అవి పెట్టుకోపోయినా ఇవి పెట్టుకుంటావా? చాక్లెట్లు అని పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
అవి అట్లా తీసుకోతా బాక్సులు. ఇవాళ ఎగ్జామ్స్ ఉన్నాయా? ఎప్పుడైపోతే? స్టిక్కర్ పెట్టుకోలే ఇంకా నువ్వు.
పెట్టుకో.
స్టిక్కర్ బ్యాగ్ తీసేసుకోపో. ఇంకొక అమ్మాయిది
బొట్టు పెద్దగాలే మంచిగా ఉంది.
ఏం కాదు ఉండని, పర్లేదు బాగానే ఉంది.
మరి పెద్ద ఉంది బొట్టు.
మళ్ళీ చిన్న సైజులో దొరకలేదు దీంట్లో.
బాగుంది.
మంచిగా ఉంది నాన్న.
ఇది ఉండనియా, ఇది పెట్టుకో. మమ్మీ వాచ్ తీసుకురా.
తెస్తున్నా.
<coughs>
ఫ్రెండ్స్, ఇదైతే మా అమ్ములు 12th birthday. సాయంత్రం అయితే సెలబ్రేషన్లు ఉన్నాయి. One second, happy birthday Ammulu.
Thank you mummy.
మా అమ్ములు డ్రెస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే మా అమ్ములు బర్త్డే విషెస్ మాత్రం కామెంట్ బాక్స్ లో చెప్పండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా అమ్ములు ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తుంది. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి అని హ్యాపీ బర్త్డే చెప్పు. అదే హ్యాపీ బర్త్డే చెప్పు దా. మా అమ్మ అని అయితే ఎందుకు అలిగింది?
Happy birthday అక్క. Thank you honey. స్కూల్కి ఉన్నాను.
ఎందుకు?
అయ్యో, ఎందుకు అలుగుతున్నావు చెప్పు, రమ్మంటుంది.
అదే.
చూస్తే హ్యాపీ బర్త్డే అమ్ములు.
Thank you అత్తమ్మ.
రా నువ్వురా.
Happy birthday Ammulu.
Thank you అమ్మమ్మ. ఫ్రెండ్స్, ఈమెనైతే మా అమ్మమ్మ. అమ్మమ్మ hi.
Hi.
Thank you Meena.
Okay friends, ఇప్పుడైతే స్కూల్కి వెళ్తుంది మా అమ్ములు. స్కూల్ నుంచి వచ్చినాక సాయంత్రం అయితే సెలబ్రేషన్ ఉంటుంది. ఇక సెలబ్రేషన్ వీడియో అయితే తర్వాత వస్తుంది. ఇప్పుడైతే స్కూల్కి వెళ్తుంది.
బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను స్కూల్కి వెళ్ళిపోతాను.
తీసుకున్నావా చాక్లెట్లు? బ్యాగ్ ఏది?
డాడీ తీసుకొస్తాను. నా చెప్పులేవి?
సైకిల్స్ వేసుకున్నా. షూస్ వేసుకుంటా? ఏం వేసుకుంటా?
చెప్పులు ఆహా, బ్లూ కలర్.
ఏవి బ్లాక్ కలర్ వా? ఏవి బ్లూ కలర్ కిందనే ఉన్నాడు.
Thank you అక్క. Thank you అండి.
బాగుంది
డాడీ తెస్తుంది.
చాక్లెట్ ఇవ్వ అంజలికి.
ఉండండి, స్కూల్కి వెళ్ళి వచ్చినాక స్కూల్ దీపో ఫస్ట్. మా ఇంట్లో ఇద్దరు
వరుణ్ గాడేడి? వరుణ్ గానికి ఒకటి, అంజలికి ఒకటి.
వన్ ఇట్రా.
ఉండు లోపల చెడ్డేసుకోలే.
అత్తకి ఇస్తుంది ఇక.
నాకు వద్దు, నాకు వచ్చినాక ఇద్దుకో. హ్యాపీ బర్త్డే బేటా.
Thank you అత్త.
బాయ్.
బాయ్.
బాయ్ అమ్ములు.
బాయ్.
మళ్ళీ 5:30కేనా?
5:30.
సరే మళ్ళా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే స్కూల్కి వెళ్తున్నా. మా జాహ్నవి గాయత్రి అయితే స్కూల్కి రాలేదు. జాహ్నవి ఫస్ట్ నేనే చెప్తా విశేషం అని చెప్పింది, కానీ ఇప్పుడైతే స్కూల్కి రాలేదు, లేస్తలేదు. మా క్లాస్లోనైతే క్లాస్
చెప్పు.
మా క్లాస్లో చాక్లెట్లు అయితే
డైలాగ్ మర్చిపోయినావా? చెప్పు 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 చెప్పు.
ఇప్పుడైతే నేను చాక్లెట్లు అయితే పంచుతున్నా. ఇవి మా క్లాస్లో ఇస్తా.
నాకు ఇచ్చినావా చాక్లెట్? మాకు ఇచ్చిందా స్వీట్? నీకు ఇచ్చిందా?
ఇయ్యలే.
పాప మీ చెల్లెకి ఇచ్చినావా? ఎటు వస్తుంది చాక్లెట్ బాక్స్ సైడ్ అని చూడు, మీ అక్క ఎంత హుషారు ఉంది, మనకి ఇవ్వకుండా మిగిలినే మనకి ఇస్తుందంట. ఒకటి చాక్లెట్ పాపం అనికి ఇయ్యరాదా అమ్ములు? ఎటు వస్తుంది చూడు.
ఇది ఓపెన్ చేసినాక ఇస్తా.
ఏ చాక్లెట్లు?
ఇది మా టీచర్లకు పంచుతా. ఇది క్లాస్లో పంచుతా.
ఏది టీచర్? ఇదా?
ఇది టీచర్స్కి, ఈ క్లాస్లో.
సరిపోతాయి మళ్ళీ అన్నీ?
ఇంకా ఇంకోటి తెచ్చిన.
అవి రెండు టీచర్లకి ఇవి.
ఇవి రెండు టీచర్.
మాకే తీస్తారు చాక్లెట్.
ఓపెన్ చేసినాక ఇస్తాలే.
అవి ఎటు వస్తుంది అని పాపం అని ముఖం చూసాను. ఇది ఒకటి
మన క్లాస్కి పోయినప్పుడు ఇస్తా.
అని చెప్పు ఒకసారి మీ ఫ్రెండ్స్ అందరికి. చూడండి ఫ్రెండ్స్, మా అక్క నాకు చాక్లెట్ ఇస్తలేదు. ఇంకేం అమ్ములు నీ బర్త్డే సంగతులు?
ఏం లేదు, ఈరోజు ఎగ్జామ్ ఉంది.
ఏం exam?
Physical science English.
సింగింగా?
English.
ఇంగ్లీషా?
Physical science English
exam అయిపోతే ఇంటికి ఉండదా ఇప్పుడు?
half days.
Half డేసా? ఇక సాయంత్రం దావత్ గట్టిగా ఉంటుంది. ఇక సాయంత్రం బాక్సులు పెడతా, మంచిగా డాన్స్ ఆడదాం, లైటింగ్ పెడతా. చెప్పు ఇంకేమన్నా మీ ఫ్రెండ్స్కి? మీ ఫ్రెండ్స్కి ఏమన్నా చెప్తున్నా? సబ్స్క్రైబర్లకి ఏమన్నా?
ఏం చెప్తాను?
ఏ చెప్పాలి కదా మళ్ళీ ఏదో ఒకటి.
ఏం చెప్పాలి ఒకటి?
ఇగో తాతకు చాక్లెట్ ఇవ్వడం మర్చిపోకు జరసేపైనాక, సరేనా?
ఇస్తా.
వస్తా పో, నేను వస్తాను, లంచ్ వస్తా పో పో పో. మళ్ళీ వచ్చినా పో నేను లంచ్ బాక్స్ తీసుకొచ్చినప్పుడు వస్తా పో.
ఇగో ఈడికొచ్చి ఏడవద్దు పో. ఈడికొచ్చి ఏడిస్తే మామి కొడతారు టీచర్. సాగు టీచర్ బయటికి వస్తాను.
అని నేను పోతున్నా అని ప్లీజ్, నేను పోతున్నా.
సీటీ నువ్వు సీటీ సీట్ నువ్వు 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 సీటీ
ఏ చల్ ఆగు, చల్ అని
అన్న దింపిరా పో అన్న.
లంచ్ టైం
ఏ అమ్మ అని అట్లా ఏడవద్దు, టీచర్ వచ్చినాక కొడతా మారా.
నేను తీసుకొచ్చాను. మా అమ్మ మంచి, మా అమ్మ మంచోడు.
అని సరే డాడీ తీసుకో ఇంటికి పో, ఏదో ఒకటి కానీ రిలేట్ అవుతుంది.
దా, దా, దా.
ఇప్పటికే భయం అవుతుంది లోపల.
మీరు మరి ఈషా పోనా అట్నే ఏడుస్తుంది కామన్ ఆమె.
నేను చెప్పినప్పుడు మంచిగా
స్కూల్ కాడికి వచ్చినాక అని అట్లా లేదు, స్కూల్ కాడికి వచ్చినాక రేపు టీచర్ పిలుస్తాం మరా.
టీచర్. నేను లంచ్కి వచ్చినప్పుడు ఆఫ్ సైడ్.
అని స్కూల్ కాడికి వచ్చినాక ఏడు
దా, దా. ఏం కదా.
టీచర్ చెప్పాలా? పిలవాలా టీచర్ని మళ్ళా? పిలవాలా? ఎత్తుకోవాలి నువ్వు, ఎత్తుకో నువ్వు.
ఏం కదా.
అన్నకి ఈ బ్యాగ్ పట్టుకో అన్న.
మళ్ళీ వచ్చినప్పుడు తీసుకో.
ఈ బ్యాగ్ పట్టుకో.
అరే మళ్ళీ మళ్ళీ నేను మమ్మీ వస్తారా?
ఏమా మీ టీచర్ పిలుపు అన్న. రిసెప్షన్ టీచర్ పిలుపు అన్న. అదే రిసెప్షన్ రిసెప్షన్ మేడంకి పిలుపు అన్న.
దా.
నువ్వు పిలుపు, బాగా నాటకాలు చేస్తుంది మీ మేడం. పిలుపు అన్న రిసెప్షన్లా. నువ్వు ఆగన్న, నువ్వు ఆగన్న, టీచరే కొడతా అన్న. వదిలేసి నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
నేను మళ్ళీ వస్తా.
నువ్వు సపరేట్ కూర్చోను.
నేను 12 గంటలకు వచ్చి తీసుకెళ్తావా?
ఇగో వస్తలేదు.
12 గంటలకు వస్తావా?
వద్దు వద్దు డాడీ, వద్దు.
నేను
పో, తాత తీసుకోతాడు, తాత చెప్తాడు పో.
మళ్ళీ వస్తా. నేను 12కి వస్తా లంచ్.
వద్దు వద్దు, ప్లీజ్ ప్లీజ్.
ఏమైనా రేట్ అయింది తాత చెప్తాడు పో.
వద్దు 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 వద్దు.
మేడం చెప్పండి. రండి, నువ్వు రా. మీరు రండి మేడం.
నువ్వు తీసుకో, తీసుకో అన్న. అట్లే లే, ఎత్తుకొని పో, ఎత్తుకొని అన్న, ఎత్తుకొని పో. నువ్వు అట్నే చేస్తావు. ఎత్తుకొని పో, ఎత్తుకో అన్న, నువ్వు ఎత్తుకో అన్న. ఎత్తుకో, మొత్తం ఎత్తుకో. ఎత్తుకో.
ఏ సరే పా. మళ్ళీ.
తీసుకురా, బ్యాగ్ తీసుకురా. మరి అసలు దాన్ని నువ్వు ఎందుకు స్కూల్కి రెడీ అయినావు? మళ్ళీ ఇంటికాడనే చెప్పేది ఉండే మళ్ళా.
మమ్మీ పంపించింది, నేను చెప్పిన మమ్మీకి.
ఎట్లా నీ స్కూల్ దాకా వచ్చినాక నన్ను ఇంటి వెనక నీ పని అవుతుంది. నాడు నాడు కూర్చో, ఇంటి వెనక నీ పని చెప్తాం. సరే కాక వద్దురా.